అందరికీ నమస్కారం అండి. అందరూ హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ పల్లెటూరు ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు నేను ఒక రెసిపీ చూపిస్తానండి, చూడండి. పాతకాలం నాటి అమ్మమ్మలు తాతలు తినే ఫుడ్ అండి అది. చాలా బాగుంటుంది. అమృత ఫలం అంటారు దాన్ని. పల్లెటూరుల్లో ఇప్పటికి కూడా దాన్ని మర్చిపోకుండా చేసుకుంటూ ఉంటారండి. దాన్ని ఈరోజు మీకు చూపిస్తాను, చూడండి. నచ్చితే సై లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక గ్లాసు బియ్యము ఇవి వేస్తూ ఉన్నాను. ఇవి ఒక నాలుగు గంటల పాటు నానబెట్టేసుకొని మిక్సీకి వేసి రుబ్బుకోవాలండి ఈ బియ్యము. ఈ గ్లాసుతో ఒక గ్లాసు చక్కెర అండి, ఒక గ్లాసు చక్కెర తీసుకుంటా ఉన్నాము. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు తీపిని బట్టి నేను కొంచెం తగ్గించే ఒక గ్లాసు నిండా అయినా వేసుకోవచ్చు. ఇది చక్కెర, చక్కెర తీసుకున్నాను. ఇప్పుడు దబ్బర పెడతా ఉన్నానండి. చూడండి, దాంట్లో పాలు నాలుగు గ్లాసులు కాగిన పాలు అండి. ఇవి కొంచెం వాటర్ వేసి కాగబెట్టిన పాలు. కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు చాలకపోతే. నాలుగు పోసుకోవాలి మనకంతా లెక్కకు. ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఆ మూడు గ్లాసులు పాలు వేసుకున్న సరిపోతుందండి. అవి ఇంకా తెల్లాల ఆ నీళ్ళు ఆ నీళ్ళు పాలు నీళ్ళు తెరలు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఎనపూస కరగబెడతాను, చూడండి. ఇలా జిలుక్కుంటామండి మేము మజ్జిగ, లేకపోతే పాలు తీసుకుంటాము. ఇలా జిలుక్కుంటే మాకు ఎనపూస వస్తుందండి. ఎనపూస అంతా తీసుకుంటాము, పడేసి పెట్టుకుంటామండి. ఇలా వస్తుందండి ఎన్న. ఇదండి ఎనపూస. చూడండి, దీన్ని కరగబెట్టుకొని ఆ అమృత ఫలంలో ఈ నెయ్యి వేసుకుంటే చాలా బాగా అలాగే నోట్లోకి వెళ్తుందండి, మింగబడలేదు. ఎంత అద్భుతంగా ఉన్నదో చూడండి వెన్న. రోజు మజ్జిగ చిలికి తీసుకున్నదండి అది. ఓ పది రోజులు పన్నెండు రోజులు అయి ఉంటుంది. కరగబెడతానండి. తెల్లిపోయినాయి. అదే ఒక గ్లాసు బియ్యం రుబ్బుకున్నాను. ఇట్లా లూజుగా కలుపుకొని ఒక గ్లాసు ఒక ముక్కాలు గ్లాసు చక్కెర, వాళ్ళ వాళ్ళ తీపిని బట్టి వేసుకోవచ్చు. తర్వాత చక్కెర వేయాలి పాలు తెల్లిన తర్వాత. చక్కెర ఒక బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇది రుబ్బు పెట్టుకున్నదండి ఒక గ్లాసు బియ్యం ఇది పోస్తా ఉన్నాను. వేసానండి. సింపులేనండి ఇది పల్లెటూరు వంటకం. మేము పిల్లలప్పుడు మా వాళ్ళు కొత్త ధాన్యం ఇంటికి వచ్చినప్పుడు ఇలా రోట్లో దంచి వడ్లు కొత్త పంట ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇలా ఒక్కొక్క పెద్ద పెద్ద దబర్లకు ఇలా చేసేవాళ్ళండి. వడ్లు దంచి బియ్యం చేసి బియ్యాన్ని పిండి చేసి పాలు దండిగా ఉండేది అప్పుడు పాడి ఇట్లా చేసి మాకు ముద్దలు గిన్నెల్లో వేసి నెయ్యి పోసి పెట్టేవారండి వాళ్ళు. ఇలా అయిపోతుంది, అవసరం లేదు. అలానే మనం నెయ్యి వేసుకొని తినేసేయడమే. ఎంత పళ్ళు లేని ముసలోళ్ళైనా సరే. ఒక పాతకాలం నాటి వంట అండి ఇది. చూడండి, దీన్ని అమృతఫలం అంటారు. దండి అమృతఫలం అయిపోయింది. నెయ్యి వేసుకొని ఇలా ముంచుకొని ఇలా తినేదేనండి. చాలా బాగుంటుంది ఇది అమృతఫలము. నెయ్యి వేసాను. ఇది వెనపూసండి. దీన్ని కరగబెడతాను. ఎంత అద్భుతంగా ఉందో చూడండి వెన్న. ఈ వెన్న కరగబెట్టుకొని ఇది కూడా వేసుకుంటే ఫ్రెష్గా చాలా బాగుంటుందండి. ఇదండి ఈరోజు రెసిపీ. చూసి నేర్చుకోండి. ఇది అందరూ తినే వంటకం, చాలా అద్భుతంగా ఉంటుందండి ఇది.